నా పేరు raghunath rao, Kamareddy జిల్లా చిన్నమల్లారెడ్డి గ్రామం. నేను వ్యవసాయం చేస్తాను. ముందుగా చంటి పిల్లగాడు ఎలా ఏడుస్తాడు? ఇట్లా చంటి పిల్లగాడు ఏడుస్తాడు. తర్వాత చిన్న పిల్లి పిల్లలు ఎలా అరుస్తాయి? అలాగే పెద్ద పిల్లులు ఎలా కొట్లాడతాయి? అలా పెద్ద పిల్లలు కొట్లాడతాయి పిల్లులు. అలాగే కోడి పుంజు ఎలా ఒరుతుంది, కోడి పెట్ట ఎలా ఒరుతుంది? ముందుగా కోడి పుంజు. ఇలా కోడి పుంజు ఉంటుంది. కోడి పెట్ట గుడ్డు పెట్టేటప్పుడు ఎలా అరుస్తుంది మనం సాధారణంగా చూస్తాం కదా. ఇలా కోడి పెట్ట. తర్వాత కుక్కలు, చిన్న కుక్క పిల్లలు మరుగుతాయి, పెద్ద కుక్కలు ఎలా మరుగుతాయి? చిన్న కుక్క పిల్లలు. అలాగే పెద్ద కుక్కలు ఎలా ఏడుస్తాయి? ఇట్లా పెద్ద కుక్కలు ఏడుస్తాయి. తర్వాత తుఫాన్ ఎలా వస్తుంది? తుఫాన్ సౌండ్. రేడియోలో వార్తలు ఎలా చదువుతారు?
ఆకాశవాణి వార్తలు చదువుతున్నది దేడిగుండల నరసింహరావు. ఇలా జరిగిన సంఘటనలో ఒక ఎక్స్ప్రెస్ గాంధా నుంచి వస్తుండగా వాగులో పడి 2 చేపలకు గాయాలు తగిలాయి. వాటిని ఇటీవల కామారెడ్డి ఆసుపత్రికి తరలించారు. ఒకటి మరణించింది, ఒకటి హైదరాబాద్ హాస్పిటల్కి తరలించారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
ఇట్లా వార్తలు చదవడం. తర్వాత ముసలి వాళ్ళు ఎలా మాట్లాడతారు
నాయనా నీ బాంచన్ కాలు మొక్తా జర్ర హైదరాబాద్కి వచ్చిన గాంధీ హాస్పిటల్ యాడుందో జర్ర బోర్డు తెలుస్తలేదు, జర నీ కాలు మొక్తా బాంచన్
అని ముసలి వాళ్ళు మాట్లాడతారు. తర్వాత నాగిని మ్యూజిక్.
Thank you, thank you, thank you, thank you, thank you.